మా వాళ్ళు పట్టే అన్ని చేపల్లో కల్లా కాస్ట్లీ చేపలు అంటే ఇవే అనమాట. ఇది పర్ కేజీ వచ్చేసి 300 to 500 మధ్యలో ఉంటాయి. అండ్ ఇలాంటివి ఒక 5 కేజెస్ పడ్డాయి అనమాట. సో అవన్నీ చెరువు దగ్గరే అమ్మేశారంట. అండ్ ఎండింగ్లో వీళ్ళు ఇంటికి వచ్చే టైంలో పడ్డ చేపలు ఒక 2.5 కేజెస్ వరకు ఇంటికి తీసుకొచ్చారు. ఇవి ఇంటికి వచ్చేంత వరకు కూడా బ్రతికే ఉన్నాయి. సో ఒక్క చేప వచ్చేసి హాఫ్ కేజీ కంటే ఎక్కువగా ఉందన్నమాట. 3 చేపలు కలిపితే 2.5 కేజెస్ అయ్యాయి. అండ్ ఇవి వేరే వాళ్ళకి ఇవ్వడానికి నేను జోకుతున్నాను. నాకు అసలు అలవాటు కూడా లేదనమాట ఇవి జోకడము, తీయడం, పట్టుకోవడం కూడా అలవాటు లేదు. జారిపోతున్నాయి అనమాట. అండ్ చూడ్డానికి ఇలా కనిపిస్తాయి బొమ్మ చేపలు అనమాట. ఇవన్నీ నల్ల చేపలు అంటారు. అంటే బొమ్మలు కానీ ఇంకా
మార్పులు ఇలాంటివన్నీ కూడా నల్ల చేపల జాతికి చెందినవి అనమాట. అవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి. అండ్ ఈ తెల్ల చేపలు అయితే చాలా తక్కువ రేటే ఉంటాయి. అంటే 150, 120 కేజీ ఉంటాయి. సిటీలలో అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి, ఊర్లో మాత్రం ఇంతే ఉంటాయి అనమాట. అండ్ వీళ్ళకి ఇదే దైవం అనమాట. సో ఒలా ఇది దీంతోనే పడతారనమాట. ఈ చేపలన్నీ కూడా ఒక్కొక్కటి 2.5 కేజెస్ ఉందన్నమాట. ఇది పెద్దదైతే 2.5 ఉంది.
ఇది వచ్చేసి సిల్వర్ చేప అంట. అండ్ దీనికి రేటు కూడా బాగానే ఉంది. అండ్ ఒక్కొక్కటి 5 కేజెస్ వరకు ఉన్నాయంట. ఇది మాత్రం 2.5 కేజెస్ అట్లుంది. అండ్ ఇవి బొమ్మ చేపలు అయితే చెరువు దగ్గర నుంచి ఇంటికి వచ్చే వరకు బ్రతికే ఉందన్నమాట. మేము చనిపోయిందేమో అనుకున్నాం, వాటర్ పోయగానే అట్లా జలకిచ్చేసింది మాకు.
అండ్
మేము వస్తున్నామని చెప్పేసి మా డాడీ ఇవన్నీ తీసుకొచ్చాడనమాట. ఈత పళ్ళు అంటే నాకు ఇష్టము పర్సనల్గా, అందుకని చెప్పేసి నా కోసం ఇంట్లో తీసుకొచ్చి పెట్టాడు. అండ్ మా పిల్లలందరూ ట్యాంక్ తాగుతూ ఫుల్ చిల్ అవుతున్నారు ఇక్కడ. అండ్ ఇవే కాదు, నా కోసం పెద్ద మామిడి కాయలు తెచ్చి పెట్టేశారనమాట ఇంట్లో.
అండ్ మా చిట్టి తల్లి మీకు హాయ్ బాయ్ చెప్పుద్దంట. అండ్ ఇవన్నీ కూడా మామిడికాయలు నా కోసం తీసుకొచ్చినవే, బట్ ఇంకా టైం పడుతుంది వీటికి. అండ్ ఈ లోపు నేను వెళ్ళిపోవడం కూడా జరిగిపోద్ది, చూడాలి.
అండ్ మనం వస్తున్నామంటే సందడి సందడి మామూలుగా ఉండదు ఇంట్లో.